అధికారం వచ్చింది కొత్తగా, ఇక ఒళ్ళు మర్చిపోయి మాట్లాడుతున్నారు. ఏమంటున్నాడు ఆయన? 100 మీటర్ల లోపల బొంద పెడతా బీఆర్ఎస్ పార్టీని అంటాడు. 100 మీటర్ల లోపల బొంద పెడతా అంటాడు. కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా నేను తెలంగాణలో అంటాడు. నేను రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తా ఉన్నా, నీకంటే ముందు కూడా చాలా మంది మాట్లాడారు, కేసీఆర్ను మాయం చేస్తాం, టీఆర్ఎస్ను మాయం చేస్తాం, ఖతం చేస్తాం, అడ్రస్ లేకుండా చేస్తామని మాట్లాడిన తీస్మార్ ఖాన్లు చాలా చాలా మంది ఉన్నారు. ఆ తీస్మార్ ఖాన్లతోనే కాలేదు, మీలాంటి బుడ్ర ఖాన్తో ఏమి కాదు. 4 రోజులు నీ హనీమూన్ పీరియడ్ నడుస్తుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి కొత్తగా అయినావు, హనీమూన్ పీరియడ్ నడుస్తుంది, కొత్త కొత్తగా ఉన్నది కాబట్టి నడువు తిరుగు. నీ హామీలు 100 రోజులు దాటిన తర్వాత మార్చి 17 తర్వాత, ఎందుకంటే ప్రజలకు అన్నీ ఆదుకున్నాయి. ఏం చెప్పిండు రైతన్నలకు? ఏమన్నాడు అన్నాడు? రైతన్నలారా, రాష్ట్రంలో మీరందరూ ఇప్పటిదాకా లోన్ తీసుకోకపోతే కూడా ఆగమాగం ఉరికిపోయి తెచ్చుకోండి, 2 లక్షల రూపాయలు తెచ్చుకోండి రుణాలు, నేను వస్తున్నా డిసెంబర్ 9 నాడు మాఫీ చేస్తా అని చెప్పిండు. మరి డిసెంబర్ 9 వాయ్, జనవరి 9 వాయ్, ఫిబ్రవరి 9 వాయ్, మార్చి 9 రానే పట్టే. మరి ప్రజలు ఎన్ని రోజులు గమనిస్తారు, ఎన్ని రోజులు ఊరుకుంటారు? చూస్తున్నారు, అందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎన్ని రోజులు ఊరుకోవాలనో ప్రజలు కూడా ఆలోచన చేస్తారు. మార్చి 17 తర్వాత 100 రోజుల తర్వాత మనం కూడా కార్యాచరణకు పిలుపునిద్దాం. తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన దొంగ హామీల విషయంలో ప్రజా ఉద్యమాలను నిర్మించి ప్రధాన ప్రతిపక్షంగా ప్రజల తరపున నిలబడి గట్టిగా ప్రజల తరపున పోరాడే బాధ్యత కూడా మనమే తీసుకుందాం. 14 ఏళ్ల పాటు 2001 నుంచి 14 వరకు మన కారు 100 కిలోమీటర్ల స్పీడ్తో రై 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 అని ఉరికింది, ఉద్యమంలో ఉరికినాం అన్నాడు. 14 తర్వాత ప్రజలు అవకాశం ఇస్తే 10 ఏళ్ల పాటు ప్రభుత్వాన్ని కూడా జెట్ స్పీడ్తోని 100 కిలోమీటర్ల స్పీడ్తోని బ్రహ్మాండంగా నడిపినాం. 24 ఏళ్ళు మరి కారు 100 కిలోమీటర్ల స్పీడ్తో ఉరికితే కొద్దిగా సర్వీసింగ్ అవసరం పడుతుంది కదా. ఇప్పుడు సర్వీసింగ్ జరుగుతుంది, అంతే, ఏం బాధపడేది ఏం లేదు. కేవలం కొద్ది నెలలు ఇది తాత్కాలిక రెడ్డి గారి నాయకత్వంలో, సబితక్క జిల్లా మొత్తం వారి నాయకత్వంలో ఎన్నో పరిశ్రమలు తెచ్చుకున్నాం ఇక్కడికి. రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కూడా మీ నియోజకవర్గానికి వచ్చింది, మీ కొంగర్ కలానికే వచ్చింది. కొంగర్ కలాన్లో మొత్తం తెలంగాణలోనే, మొత్తం భారతదేశంలోనే అతి పెద్ద పరిశ్రమల్లో ఒకటైన ఫాక్స్కాన్ పరిశ్రమను కూడా ఇక్కడనే పెట్టుకున్నాం. దాదాపు 25-30 వేల మందికి రాబోయే జూన్ జూలై కల్లా అక్కడ ఉద్యోగాలు కూడా రాబోతా ఉన్నాయి. మరి ఇన్ని చేసి కూడా ప్రజలకు మనం చెప్పుకోపేట జిల్లాలో వాళ్ళు చెప్తున్నారు, రోజుకు గంట నుంచి 2 గంటలు కరెంటు పోతుందన్నా చెప్తలేరు, పేరుకి పవర్ కట్ అని కానీ కట్ చేసుకుంటూ పోతున్నారన్నా. కరెంటు పోయిన ప్రతిసారి ప్రజలు కేసీఆర్నే గుర్తు చేసుకుంటా ఉన్నారు. నేను మొన్న నాగర్ కర్నూలు పోయినా, నాగర్ కర్నూలులో నేను మాట్లాడుతున్నప్పుడు ఆయన కరెంటు పోయింది. కరెంటు పోగానే కిందికెళ్ళి మనోళ్ళు ఉరుతున్నారు, జై కాంగ్రెస్ అంటున్నారు. అంటే అట్లున్నది ప్రజల్లో మూడు కూడా ఇవాళ ఎట్లుందంటే కరెంటు పోగానే గుర్తొచ్చేది కేసీఆర్. మరి ఆలోచన చేయండి, మంచినీళ్ళకి ఇప్పుడు రాబోయే రోజుల్లో మీరు చూస్తారు ఎండాకాలంలో ఎట్లుంటుందో, అప్పుడు మళ్ళీ గుర్తొచ్చేది కేసీఆర్. రేపటి రోజున సాగునీరు ఇచ్చే తెలివితేటలు ఈయనకు లేవు. ఇప్పుడే కిషన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, అన్న, కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు ఏదైతే 10 ఏళ్ల పాటు కేసీఆర్ గారు కృష్ణా జలాల మీద కేంద్రానికి పెత్తనం ఇవ్వకుండా, అవకాశం ఇవ్వకుండా 10 ఏళ్ల పాటు మన తెలంగాణ ప్రయోజనాలు కాపాడిండో ఈ ముఖ్యమంత్రి గారికి పాపం తెలియదు. తెలవక నెల రోజుల లోపలనే అక్కడ పోయి సంతకం పెట్టించి వచ్చిండు అధికారులతో. కృష్ణా రివర్ బోర్డు మీద, మన కృష్ణా నది మీద ఆ బోర్డుకు అధికారాలు అప్పచెప్తూ మన జుట్టు తీసుకుపోయి ఢిల్లీ వాళ్ళ చేతుల్లో పెట్టిండు రేవంత్ రెడ్డి గారు. అందుకే కిషన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు ఇప్పుడే, అన్న మనం ఏదైతే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో రిజర్వాయర్లన్నీ పూర్తి చేసినామో, ఏదైతే పూర్తి స్థాయిలో పనులు చేసినామో.